ఓవైపు మంచు కరుగుతోంది, మరోవైపు తీవ్ర నీటి సమస్య. ఇదే కాదన్నట్టు రోజురోజుకు పెరుగుతున్న జనాభా, దెబ్బతింటున్న పర్యావరణం. మొత్తంగా హిమాలయ రాష్ట్రాలకు గడ్డుకాలం మొదలైంది. మంచు కొండలు కరిగిపోతూ హిమానీ నదాలు కనిపించకుండా పోతున్నాయి. లద్దాఖ్తో పాటు మరికొన్ని రాష్ట్రాల్లో పరిస్థితి ఇంచుమించుగా ఇలాగే ఉంది. గత కొంతకాలంగా హిమాలయాలు తీవ్రమైన పర్యావరణ మార్పులకు లోనవుతున్నాయి. రానున్న రోజుల్లో కనుమరుగైనా ఆశ్చర్యపోనక్కర్లేదు. మరి హిమాలయాలకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? వీటిని కాపాడుకోవటం మనకు ఎందుకు అవసరం? లద్దాఖ్లోని ప్రజలు ఎందుకు నిరసన చేస్తున్నారు? ఇలానే కరిగిపోతే జరిగే విపత్తేంటి? ఇప్పుడు చూద్దాం.
హిమాలయాలు పర్యావరణానికి పెట్టింది పేరు, ఎన్నో జీవనదులకు జన్మస్థానం. అలాంటి మంచు కొండలు చైనా, నేపాల్, భారత్లో విస్తరించి ఉన్నాయి. భారత్లోని హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, లద్దాఖ్ ప్రాంతాలకు ఈ మంచు పర్వతాలే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. వీటి వల్లనే పెద్ద ఎత్తున పర్యాటకులు ఈ రాష్ట్రాలకు క్యూ కడుతుంటారు. అలాంటి ప్రాంతాలు ఇప్పుడు తీవ్ర పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి. ఇటీవల ఉత్తరాదిన హిమాలయ పర్వత ప్రాంత పట్టణాల్లో వరదలతో పాటు కొండ చర్యలు విరిగిపడటం సర్వసాధారణమైపోయింది. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ హిమాలయాల్లో 7500 హిమనీ నదాలను గుర్తించింది. ఇందులో 189 హిమనదాలు చాలా వేగంగా కరిగిపోతున్నట్టు తెలిపింది. అంతేగాక మంచు పర్వతాలు రోజురోజుకి కరిగి సరస్సులాగా విస్తరిస్తున్నాయని ఇస్రో ఇటీవల ఓ నివేదికలో వెల్లడించింది. 2016-17 సంవత్సరాల్లో గుర్తించిన 2431 సరస్సుల్లో 89% వరకు సరస్సులుగా ఏర్పడ్డాయని ఇస్రో నివేదికలో వెల్లడించింది. వీటి పరిమాణం గత 38 ఏళ్లలో రెట్టింపయ్యింది. మరో 10 ఏళ్లు గడిస్తే వీటి సంఖ్య 50% పెరిగే అవకాశం ఉందని ఇస్రో చెబుతోంది. 1984 నుంచి 2023 మధ్య 36.49 నుంచి 101.30 హెక్టార్లు అంటే 178% మేర సరస్సుల పెరుగుదల నమోదైందని ఇస్రో చెబుతోంది. ఇందులో నదులు, సరస్సుల పరిమాణంలో గణనీయ మార్పులు వచ్చినట్టు వెల్లడించింది. భూ వాతావరణం రోజురోజుకు వేడెక్కటం వల్లే భౌగోళికంగా మార్పులు సంభవించి హిమనీ నదాలు కరిగిపోతున్నాయని అందరికీ తెలిసిన విషయమే. దీనివల్ల కొత్తగా సరస్సులు ఏర్పడటం, ఉన్న సరస్సులు మరింతగా విస్తరించి లోతట్టు ప్రాంతాల్ని వరదలు ముంచెత్తడం లాంటివి జరుగుతుంటాయి. ఈ సరస్సులు ఒక్కోసారి గట్లు తెంచుకుని కిందకు దూకుతాయి. ఆ సమయంలో పెద్ద ఎత్తున వరద దిగువ ప్రాంతాలను ముంచెత్తుతుంది. ఉదాహరణే 2013లో కేదార్నాథ్ను ముంచెత్తిన వరద కావచ్చు, 2014 ఆగస్టులో అర్ధరాత్రి వేళ లద్దాఖ్లోని గ్యా గ్రామంపై గ్లాఫ్ విరుచుకుపడి ఇళ్లు, వంతెనలు, పొలాలను కప్పేయడం కావచ్చు. అలాగే 2021 ఫిబ్రవరిలో ఉత్తరాఖండ్ చమోలీలోని రిషిగంగా, ధౌలిగంగ లోయలపై విరుచుకుపడ్డ గ్లాఫ్ 200 మందిని పొట్టన పెట్టుకుంది. గతేడాది అక్టోబర్లో సిక్కింలో సంభవించిన వరదల కారణంగా 40 మంది దుర్మరణానికి కారణమైంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఏటా హిమాలయాల్లోని సరస్సులు కరిగిపోవడం వల్ల దానికి ఆనుకుని ఉన్న పరివాహక రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాలు వరద బీభత్సానికి బలవుతున్నాయి. ఇంతలా హిమనీనదాలు కరిగిపోవడానికి గల కారణాలను ఒకసారి పరిశీలిస్తే అంతకంతకు అధికమవుతోన్న వాయు కాలుష్యం. ఈ కాలుష్యం వల్ల హిమాలయాల్లోని మంచుపై సన్నని బొగ్గు పొర ఏర్పడుతోంది. దీనికి కారణం కర్బన ఉద్గారాలు. ఇదే ప్రాంతంలో ఉష్ణోగ్రతలు పెరగడానికి అసలు కారణమని అంటున్నారు. దీంతో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ మంచు వేగంగా వేడెక్కి కరిగి నీరవుతోందని అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. హిమాలయాల్లో హిమనీనదాలు కరిగిపోవడానికి ఈ నల్ల పొరే 30% వరకు కారణమవుతోంది. హిమనీనదాలు కరిగిపోవడం వల్ల వచ్చే నీరు భారీ సరస్సులను ఏర్పరుస్తోంది. నేపాల్లో గతంలో చిన్న భూకంపం రావడంతో హిమాలయాల్లోని సరస్సులు కట్టలు తెంచుకుని కిందకు ప్రవహించాయి. దీంతో క్షణాల్లోనే వరద ఉధృతి పెరిగి దిగువనున్న జనావాసాలు, జల విద్యుత్ ప్రాజెక్టులు, భవనాలు ధ్వంసమయ్యాయి. సాధారణంగా హిమాలయాల వంటి ప్రదేశాల్లో ఉష్ణోగ్రతలు 1% పెరగడమే ప్రమాదం. అలాంటిది 1% ఎప్పుడూ దాటేసింది. దీనికి కారణం పర్యాటకం పేరుతో హిమాలయాల్లో జరుగుతున్న విధ్వంసం. అక్కడికి వెళ్లే వారికి సౌకర్యాలు కావాల్సి వచ్చింది. దీంతో రోడ్లు, సొరంగాలు, భవనాలు, వంతెనలను పెద్ద సంఖ్యలో కట్టేస్తున్నారు. దీంతో నిర్మాణాలకు, నిర్వహణకు విద్యుత్ కావాలి. దీనికోసం అక్కడే భారీ జల విద్యుత్ కేంద్రాలు నిర్మించారు. ఇంకేముంది, అభివృద్ధి జరిగింది. దీంతో వాహనాలు, హోటళ్లు లాంటి మౌలిక సదుపాయాలు వచ్చి పచ్చని ప్రకృతిని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. వారితో పాటు చెత్తను కూడా మోసుకొస్తూ హిమాలయాలను కాలుష్య కాసరంగా మారుస్తున్నారు. అమర్నాథ్ యాత్ర జరిగితే ఆ ఏడాది కనీసం 1000 టన్నుల చెత్త తయారవుతోందని లెక్కలు చెబుతున్నాయి. అందుకే తమ ప్రాంతాన్ని కాపాడాలంటూ లద్దాఖ్లోని కొన్ని తెగల వారు గత కొన్ని రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. అలాగే హిమాలయ ప్రాంతాల్లో ఏర్పడుతున్న మంచినీటి సమస్యను కూడా పరిష్కరించాలని కోరుతున్నారు.
హిమాలయాలు ప్రపంచంలోనే అత్యంత గుర్తింపున్న మంచు పర్వతాలు. కానీ ఇప్పుడు ఆ పర్వతాలకి అప్పటి శోభ లేదు. ఎందుకంటే మనుషులు చేస్తున్న కాలుష్యం వల్ల, గ్లోబల్ వార్మింగ్ వల్ల గ్లేసియర్స్ రోజు రోజుకి కరుగుతూ వస్తున్నాయి. ఆ కరిగి వచ్చిన నీరు వచ్చి సముద్రంలో కలవడం వల్ల సముద్రంలో కూడా ఉష్ణోగ్రతలు మారి చేంజ్ అయ్యి ఎప్పటికప్పుడు వాతావరణంలో మార్పులు ఏర్పడుతున్నాయి. అనుకోకుండా వర్షాలు ఏర్పడుతున్నాయి. ఎవరు కూడా గ్రహించలేకపోతున్నారు ఎప్పుడు వర్షాలు వస్తాయో, ఎప్పుడు మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలో. దీని అంతటికీ కారణం మనం వాడే వాహన ఇంధనం వల్ల, వంట ఇంధనం వల్ల, కాలుష్యం వల్ల అది వెళ్ళి మంచు పర్వతాల మీద చేరి అవి కరిగిపోవడానికి కారణమవుతున్నాయి. ఈ వాతావరణ మార్పులు కానీ, ఈ మంచు కరిగిపోతూ రావడం కానీ కొనసాగుతూ ఉంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సి వస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే లడక్ లాంటి ప్రాంతంలో ఉన్న ప్రజలు వారు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టాలనుకోవట్లేదు. వాళ్ళు ఆ ప్రాంతాన్ని, పర్యావరణాన్ని, వాళ్ళ సంస్కృతిని కాపాడాలనుకుంటున్నారు. దానికోసం పోరాటాలు చేస్తున్నారు. దీనికి మనందరం సహకరించి పర్యావరణాన్ని రక్షించే విధంగా మనం నడుచుకుంటే మనం ఈ ప్రకృతిని కాపాడుకోవచ్చు.
అభివృద్ధే పరమావధిగా భావిస్తే భవిష్యత్తులో హిమాలయాలు అనేవి కనిపించడం చాలా కష్టం. హిమాలయాలు అనేవి భారత్కు చాలా అవసరం. ఇవే ఉత్తరాన శత్రుమూకల నుంచి మనల్ని కాపాడుతున్నాయి. అలాగే జీవనదులకు ప్రాణాధారంగా నిలుస్తున్నాయి. మరి ఇవే కరిగిపోతే దేశంలోని చాలా ప్రాంతాలకు ఇబ్బందులు తప్పవు. చాలా ప్రాంతాలు కనిపించకుండా పోతాయి. అందుకే కేంద్రం ఈ ఏడాది జూలై 25న జాతీయ హిమనీనద సరస్సుల విచ్ఛేద వరద నష్ట నివారణ కార్యక్రమానికి పచ్చజెండా ఊపింది. దీంతో ప్రమాదమంచున ఉన్న హిమనీనద సరస్సులపై అధ్యయనం చేసి వాటి పరిరక్షణకు చర్యలు చేపడతారు. అయితే వీటితో పాటు పర్యావరణ కాలుష్యాన్ని కూడా అరికట్టాలని కొంతమంది పర్యావరణవేత్తలు కోరుతున్నారు. కాబట్టి హిమాలయాలను కాపాడుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.